బాయ్ ఎవరు బెహనో ప్రియా ఓటర్స్లారా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఓటర్స్ ఎవరైనా సరే మీకు రేపు లేదు ఎల్లుండి కాబట్టి మీకు ఎలాగా పంచిపెట్టడానికి వస్తారో, అమ్మ మాకే వేయాలని మాకే వేయాలంటారు. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసేసుకోండి. ఎందుకని ఆ డబ్బులు మనయే. ఆడింట్లో సొమ్మెత్తున్నాడా ఏంటి, ఆడి ఫ్యాక్టరీలో సొమ్మెత్తున్నాడా? మనం కట్టిన డబ్బులే. ఒకవేళ ఆడు అధికారంలో రాకుండానే డబ్బులు ఇస్తున్నాడు అనుకో, మళ్ళీ నీ డబ్బులు మళ్ళీ నీ దగ్గర తీసేసుకుంటాడు. కాబట్టి ఎవరు డబ్బులు ఇచ్చినా అవి మన డబ్బులే. కానీ వాళ్ళు పాపిష్టోళ్ళు కాబట్టి ఆ డబ్బుల్ని ఆవులకు పెట్టేయండి, మీకు పుణ్యం వస్తుంది, ఆడికి కూడా పురుషార్థం వస్తుంది. కాబట్టి ఆ డబ్బులు వాడుకోకండి. మీరు బతకలేను, ఆ డబ్బులతోనే బతుకుతాను, అది వేరే సంగతే. కానీ డబ్బులు ఇస్తే వద్దని చెప్పకండి.
అలాంటి యాత్రికులు ఇక్కడ లేరు గురువు.
అలాంటి వాళ్ళు లేరు, అలాంటి వాళ్ళు అయితే ఇంత యాత్రకు రారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరన్నా డబ్బులు ఇస్తే తీసేసుకోండి. తీసుకోకుండా ఉండేలా ఉండే పరిస్థితి ఉంటే కూడా రిజెక్ట్ చేస్తే మంచిది. ఎందుకని మన ధర్మనిష్ట అది వాడికి తెలుస్తుంది. కానీ పరిస్థితి ఎలా ఉందంటే మనం తీసుకోపోతే మన నిజాయితీ పరులు అనట్లే. వాడేమంటాడు తెలుసా, ఈడా పార్టీరా అందుకే మా దగ్గర తీసుకోలేదు అంటాడు. నువ్వు తీసుకున్నా చెడ్డోడివే, తీసుకోపోయినా చెడ్డోడివే, అది పరిస్థితి. అదేదో ఆవులకు పెడితే అవన్నీ ఆనందపడతాయి. లేదా ఎవరైనా రైతుకి ఇవ్వండి, ఇంకా మంచి పని. లేదా పాడైపోయిన గుడికి ఉపయోగించండి. అదే చదువుకునే పిల్లలు ఉంటారు, బట్టలు లేకపోతే బుక్స్ కొనుక్కోలేరు, అలాంటి వాళ్ళకి ఇవ్వండి. ఆర్మీ వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఇవ్వండి. పుణ్యం పురుషార్థం నాన్న. కాబట్టి ఓటు మాత్రం మంచి వాళ్ళకి వేయండి, ధర్మబుద్ధి కలిగిన వాళ్ళకి వేయండి, హిందువులకు వేయండి. కులం, పార్టీలు, ప్రాంతాలు వాటికి ప్రయారిటీ ఇవ్వకండి. దేశం ఉంటే మనం ఉంటాం, మనముంటే ధర్మం ఉంటుంది, ధర్మం ఉంటే మన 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 యొక్క జీవనానికి ఓ సార్థకత ఉంటుంది. ఏదో పుట్టడం పెరగడం పెద్ద విషయం ఏం కాదు. జయలలిత మీకు తెలుసు, బోల్డ్ సంపాదించింది. ఆవిడికి పదకొండు వందల చెప్పులు జతలు ఉన్నాయంట, రెండు కాళ్ళకి, రెండు కాళ్ళకి పదకొండు వందల జతలు. ఏం చేసుకుంటారండి? ఉదాహరణ చెప్తున్నా, ఉదాహరణ. కాబట్టి ఎన్ని గార్డెన్స్ ఉన్నా, ఎంతమంది వార్డెన్స్ ఉన్నా, ఈ బాడీ బర్డెన్ అయిపోయిందిగా. సత్యసాయిబాబా గారు చచ్చిపోయారా? యాక్చువల్గా అలాంటి వాళ్ళని కూర్చోబెట్టి సమాధి చేయాలి. కానీ మనం అప్పట్లో విన్నాం, ఆయన చచ్చిపోయిన చాలా రోజులైనా లోపల పెట్టి వీళ్ళు డ్రామాలు ఆడారు, ఇంకా బాడీ గట్టిపడిపోయింది, అందుకని ఆయన పడుకోబెట్టి సమాధి చేశారు.
మనం అన్నీ వింటున్నాం కదా. కాబట్టి నీకెవడు బంధువు? లోపల ఉన్నోడు బంధువురా, లోకంలో ఉన్నోడు నీ బంధువు కాదు. నీతో వచ్చేవాడు వాడే. నువ్వు నిద్రపోయావా రాత్రి? బాగా నిద్రపట్టిందా? అబ్బా అసలు ఒళ్ళు తెలియలేదండి అంటావు. కళ్ళకన్నావా? ఎక్కడో వెళ్ళొచ్చావా రాజమండ్రి, హైదరాబాద్, విజయవాడ? నువ్వు ఇక్కడే ఉన్నావుగా, మరి ఎక్కడికి వెళ్ళావు అంటే నీతో ఎవడో ఉన్నాడు, ట్రావెల్ చేస్తున్నాడు, వాడే పరమాత్మ. అందుకని ఈ శరీరం పడిపోయే లోపులో అతన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి, అతన్ని కలుసుకునే ప్రయత్నం చేయండి. దానికోసమే ఈ జీవితం అని గుర్తెరగండి. దానికోసం కొంచెం చదివి చావండి, విని చావండి, టైంకి తిని చావండి. రాత్రులు మానేసినా పర్వాలేదండి, ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటాం, యాక్టివ్గా ఉంటాం. ఓ పూట తినకపోతే బాధపడకండి, కానీ ఓ పూట వినపోతే బాధపడండి. రామకోటి పుస్తకం రోజు ఒక పేజీ రాయండి. సూర్యుడికి నమస్కారం పెడుతూ ఎండలో నిలబడి ఆదిత్య హృదయం చదవండి. ఒక పది నిమిషాలు ఎవరితో మాట్లాడకుండా సెల్లో సైలెంట్లో పెట్టి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే మంత్రాన్ని జపం చేయండి. మననాత్ రాయితే ఇది మంత్ర. కృష్ణుడు వాళ్ళ అమ్మతో, అమ్మా ఏంటది మధ్యలో ఉంది బాల్లాగా అన్నాడు. వెన్న చిలికితే మరి మధ్యలో ఏమవుతుంది? ఫామ్ అవుతుంది కదా. అంటే వాళ్ళ అమ్మ ఈ చిన్నపిల్లోడికి ఏం చెప్తాంలే అని అది అది భూతం అంది. భూతమా అని అలా ఎలా చూసి కళ్ళు ఎలా అని చెయ్యి అందులో పెట్టేసి ఆ మజ్జిగలో దాన్ని ఎలా తీసుకుని అప్ అమ్మా ఇంక భూతాన్ని మింగేసానే, ఇంక మన ఏం చేయి ఇది అన్నాడు. ఆరిపిడుగా అని ఆవిడ చిటికలు వేసుకుంది, ఇలాగ నొసట ఇలా అనుకుంది ఆవిడ. ఇలాంటి మధురానుభూతులు కృష్ణుడు వాళ్ళ అమ్మకి ఎన్నో ఇచ్చాడు. కానీ ఒక్క పెళ్ళికి కూడా పిలవలే, ఒక్క పెళ్ళికి కూడా పిలవలే. అదేమిట్రా ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నావు, నిన్ను ఇన్నాళ్ళు పెంచాను, నన్ను పిలవలేదు, కన్నందుకు దేవకిని పిలవలేదంటే నువ్వే మళ్ళీ వచ్చి పెళ్లి చేతిగానిలే అన్నాడు. ఎవరు ఆ అవతారం? వెంకటేశ్వర స్వామి. ఏడుకొండలవాడా వెంకటరమణ గోవిందా.
గోవింద.
స్వస్తి ప్రజాభ్యా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయా. సర్వే సంతు సుఖినః, సర్వే భవంతు భద్రాణి, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వే జనా హరి ఓం తత్సత్.
సుఖినో భవంతు.